హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కొంచెం కొత్తగా ఎగ్గుతో మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది. అన్నంతో తిన్నా, రోటీతో తిన్నా, దేంతో అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎగ్ టమాటాతో కాంబినేషన్లో చేస్తున్నాము. టమాటా కాంబినేషన్లో చేసినా అసలు నీచు వాసన అనేది లేకుండా చాలా బాగుంటుంది. స్పైసీగా తినే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఈసారి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక టీ స్పూన్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ టోటల్గా మూడు ఎగ్స్ వేసుకుంటున్నానండి. ముందుగా ఒకటి వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. అన్నీ కలిపి వేయొద్దండి, సపరేట్ సపరేట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు పైన కొంచెం ఉప్పు కారం ఇలా చల్లుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా వేయించుకోవాలి. ఒకవైపు బాగా కాలినాకనే మనము రెండో వైపుకు తిప్పుకోవాలండి. రెండు విడివిడిగానే ఉంచుకోవాలి, కలవకుండా సపరేట్గానే ఉంచుకోవాలి. ఇలా రెండో వైపుకు తిప్పుకొని ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు కూడా బాగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ వైపు కూడా ఉప్పు కారం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇవి మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కాలినాక వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయట్లేదండి. అదే ఆయిల్లోకి ఇంకొక ఎగ్ వేసుకుంటున్నాను. టోటల్గా నేను మూడు ఎగ్స్ వేసుకున్నాను ఇక్కడ. ఇది ఒక్కటి వేసేసుకొని దీన్ని కూడా రెండు వైపులా మంచిగా ఉప్పు కారం చల్లుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అది వేడయ్యాక దాంట్లోకి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకోవాలండి. అలాగే అవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం చిటపటమన్నాక నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, నేను ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉల్లిపాయల కంటే టమాటాలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. మీరు చేసుకునే కర్రీ గ్రేవీని బట్టి వీటిని యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ కూడా కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడే వేస్తున్నాను. మీరు నాలుగు ఐదు కూడా వేసుకోవచ్చు, మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిపాయలు మొత్తం బాగా వేగిపోవాలన్నమాట. కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి. ఇలా ఉడికితేనే మనకు ఉల్లిపాయ అనేది కనిపించకుండా గ్రేవీ కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి నాలుగు టమాటాలను పెద్ద పెద్దవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గాలన్నమాట. వీటిని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఉల్లిపాయలలో వేయొద్దండి, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి ఇప్పుడు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ టమాటా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా నుంచి వాటర్ వచ్చి టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా బాగా ఉడికినాక నెక్స్ట్ దీంట్లోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు కారం, అలాగే ధనియాల పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని అంతటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మసాలాలు అనేది ఉల్లిపాయ టమాటాకు బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దండి. గ్రేవీ అనేది మరీ గట్టిగా ఉండదు, అలా అని మరి పల్చగా ఉండదు, కొంచెం థిక్ గ్రేవీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతలోపు మనకు గ్రేవీ కూడా చూడండి కొంచెం దగ్గర పడి థిక్గా అవుతుంది కదా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పైన మాత్రమే వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక వీటిపైన ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీలో ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్స్కు బాగా పట్టేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ రెడీ అయిపోయిందిగా. దీన్ని వేడి వేడిగా రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ రైస్తోనే చూపిస్తున్నానండి. చూస్తేనే తెలిసిపోతుంది. కొద్దిగా చల్లారిందంటే కర్రీ ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. మనము ఎగ్గుతో ఇలా తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈసారి పిల్లలకైనా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.